హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఒక మంచి సైట్ అయితే అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు. ఇది డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు ఫ్రెండ్స్, డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు, మధ్యలో ఎవరో మధ్యవర్తి లేరు. ఇది మాత్రం గమనించండి. ఒక విషయం తెలియజేయాలి, ఇలాంటి మీ ఇల్లు కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ సైట్ కానీ, అలాగే మీ పొలం కానీ ఏదైనా అమ్ముకోవాలి అనేసి అంటే నన్ను సంప్రదించండి. నేను మీకు సపోర్ట్ చేసి పెడతాను, మీ ప్రాపర్టీని అమ్ముడుపోయే విధంగా ప్రయత్నం చేస్తాను. అలాగే మరి ముఖ్యంగా ఇంకొక విషయం కూడా నేను మీకు తెలియజేయాలి, డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు కాబట్టి ఇది ఎక్కడుందంటే సామర్లకోట జయలక్ష్మి సినిమా థియేటర్ ఉన్నది కదా ఫ్రెండ్స్, ఆ రోడ్లో ఉన్నది ఫ్రెండ్స్. సామర్లకోట జయలక్ష్మి థియేటర్ దగ్గరే ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. మంచి క్లాస్ ఏరియా, అందులోని కమర్షియల్ ఏరియా, అందులోని క్లాస్ రెసిడెన్షియల్ ఏరియా. నచ్చిన ఇల్లు కట్టుకోవచ్చు ఈ కనిపించే సైట్లో. డైరెక్ట్ ఓనరే ఈ సైట్ అయితే అమ్ముతున్నారు, అది మాత్రం గమనించండి. ఎవ్వరు మధ్యవర్తి ఉండరు. ఇంకొక విషయం ఏంటంటే ఇది సామర్లకోట మున్సిపాలిటీ ఏరియాలో ఉంది ఫ్రెండ్స్. చాలా మంచి ఏరియా, ఈ సైట్ ఉన్న ఏరియా చాలా మంచి ఏరియా. చుట్టూ కూడా పెద్ద పెద్ద ఎంప్లాయీస్ అందరూ హాయిగా ఇల్లులు కట్టుకుని నివసిస్తున్నారు. అది కూడా మనకి బాగా అందుబాటు ధరలోనే లభిస్తుంది ఈ సైటు. ఇంకొకటి ఏంటంటే మనకి ప్రతిదీ కూడా ఇరవై నాలుగు గంటల ట్రాన్స్పోర్ట్ సదుపాయం ఉంటుంది. అలాగే అన్నిటికీ అందుబాటులో ఉన్న ఏరియా. మనకి ఎలాగ ఏది కావాలన్నా సరే జస్ట్ అలా నడుచుకుని వంద మీటర్లు వెళ్తే మనకి అన్నీ ఈజీగా దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇంకొక విషయం ఏంటంటే డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు కాబట్టి ఆయనకే మీరు సంప్రదిస్తే ఆయనే మీకు మరిన్ని విరా మరిన్ని మరిన్ని వివరాలన్నీ తెలియజేస్తారు ఫ్రెండ్స్. ఆయనే మీకు దగ్గరుండి తీసుకెళ్ళి చూపిస్తారు. ఇది మాత్రం గమనించండి. చాలా చాలా తక్కువ ధరలో అయితే సైటు దొరకడం అదృష్టం అనేసి చెప్తాను. Thank you.